పి.గన్నవరం గ్రేస్ కాలేజీ ఆవరణలో మెగా జాబ్ మేళాను ప్రారంభించారు ఎంపీ గంటి హరీష్ మాథుర్, స్థానిక ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ. ఉద్యోగుల కోసం అధిక సంఖ్యలో నిరుద్యోగ యువతీ యువకులు హాజరయ్యారు. ఏపీ స్టేట్ స్కిల్ డెవలప్మెంట్ వారిచే 20 కంపెనీలు జాబ్ మేళాలో పాల్గొంటున్నాయి. ఎంపికైన అభ్యర్థులకు ఎంపీ హరీష్, ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ శుభాకాంక్షలు తెలిపారు.
స్కిల్ డెవలప్మెంట్ వారు ఆఫీసర్స్, డిస్ట్రిక్ట్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో వారు ఎంతో సాకసత్యంగా మిగతా అంటే ఇంచుమించు 18-20 కంపెనీలని దీనికి చేర్చి అందులో ఉన్నటువంటి వేకెన్సీస్ని చూపిస్తూ వారు ఇచ్చినటువంటి సహకారానికి మరొకసారి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంచేత ఈరోజు మన నియోజకవర్గంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువత యువకులు ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగపరుచుకుని మీరు ఇందులో ఉన్నటువంటి ఉద్యోగాలను పొందుతారని ఆశిస్తున్నాను. ఇదే లాస్ట్ అని అనుకోవద్దు. దీని తర్వాత కూడా ఇందులో ఎవరైనా మిగిలిపోయినా ఇంకా మన నియోజకవర్గంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువత యువకులకు.